Shubman Gill, Dhruv Jurel కలిసి ఓడిపోతుందనుకున్న టీమిండియాను గెలిపించారు. బేస్బాల్ టీం గర్వాన్ని అణిచి సిరీస్ ని చేజిక్కించుకునేలా చేశారు. అవును ఫ్రెండ్స్, ప్రపంచాన్ని బేస్బాల్ తో గడగడలాడించిన ఇంగ్లాండ్ ని గజ్జ గజ్జ వణికించి టీమిండియా సిరీస్ ని సొంతం చేసుకుంది. 3-1తో సిరీస్ ఇప్పుడు మన చేతికి చిక్కింది. ఇంకా ఈ సిరీస్ లో ఒక మ్యాచ్ మిగిలే ఉంది. ఇక ఈ మ్యాచ్ విషయానికి వస్తే టీమిండియాకు 192 పరుగుల టార్గెట్ ఇచ్చారు ఇంగ్లాండ్. అయితే రోహిత్ ఇంకా జైస్వాల్ మంచి స్టార్ట్ నే ఇచ్చారు. కానీ ఆ తర్వాతే మన టీం వరుసగా వికెట్లు కోల్పోయింది. రజత్ పటిదార్, రవీంద్ర జడేజా, సర్ఫరాజ్ ఖాన్ ఇలా ఒక్కొక్కరు రావడం, పెవిలియన్ దారి పట్టడం జరిగిపోయాయి. మన టీం 120 పరుగులకే 5 వికెట్లు కోల్పోయింది. మనం గెలవాలంటే ఇంకా 72 రన్స్ చేయాలి. అటువైపేమో ఇంగ్లాండ్ బౌలర్స్ విజృంభిస్తున్నారు. ఇలాంటి టైంలో Shubman Gill, Dhruv Jurel ఎంత ఓపికగా బ్యాటింగ్ చేశారంటే దారానికి ఒక్కో అందమైన పువ్వును అల్లినట్టు ఒక్కో పరుగు చేసుకుంటూ స్కోర్ బోర్డ్ ని విజయం వైపు నడిపించారు. Dhruv Jurel ఫస్ట్ ఇన్నింగ్ లో కూడా తన సూపర్ బ్యాటింగ్ తో 90 రన్స్ చేసి భారీ లీడ్ సాధిస్తుందనుకున్న ఇంగ్లాండ్ ను 46 పరుగులకే పరిమితం చేశాడు. ఇక సెకండ్ ఇన్నింగ్ లో Shubman Gill కి తోడుగా నిలిచి 39 రన్స్ చేసి టీమిండియా గెలవడంలో కీలకమైన పాత్ర పోషించాడు. ఇక Shubman Gill కూడా 52 పరుగులతో not out గా నిలిచి టీం విజయం సాధించే వరకు క్రీజ్ లోనే పాతుకుపోయాడు. అంతకుముందు rohit sharma హాఫ్ సెంచరీ బాదాడు. ఇక మీకు తెలిసిందే, ఇంగ్లాండ్ ఫస్ట్ ఇన్నింగ్ లో 353 రన్స్ చేసింది. బదులుగా మన టీం 307 పరుగులకే ఆల్అౌట్ అయింది. ఫస్ట్ ఇన్నింగ్ లో 46 పరుగుల లీడ్ ని సాధించిన ఇంగ్లాండ్ ను సెకండ్ ఇన్నింగ్ లో 145 పరుగులకే ఆల్అౌట్ చేసి మ్యాచ్ పై పట్టు బిగించింది టీమిండియా. ఇక 192 పరుగుల టార్గెట్ ని ఛేదించేసి మ్యాచ్ ని గెలిచేసింది మన టీం. దీంతో rohit sharma తన కెప్టెన్సీతో అరుదైన రికార్డ్ని సొంతం చేసుకున్నాడు. అదేంటంటారా, బేస్బాల్ ని మొట్టమొదటిసారిగా ఓడించిన ఏకైక కెప్టెన్ గా రికార్డ్ క్రియేట్ చేశాడు. మరి రోహిత్ కెప్టెన్సీకి హ్యాట్స్ ఆఫ్ చెప్పేవాళ్ళు వీడియోకి తప్పకుండా లైక్ కొట్టండి. అలాగే మన ఛానల్ ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా ఫ్రెండ్స్.